సర్వకృపలకు ఆధారభూతుడైన మన దేవునికి స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మనము గత కొంతకాలంగా మనసు కట్టుకునిన మగువ అనేటువంటి విషయం మీద ఆలోచన చేస్తూ దేవుని యొక్క వాక్యానికి లోబడి ఏ విధంగా నడుచుకుంటే మనసు కట్టుకున్న మగువ అంటారు, లేకుండా దేవునికి లోబడకుండా దేవుని యొక్క వాక్యం చేత వారి యొక్క హృదయాన్ని కట్టుకోకుండా ఉన్నటువంటి వారు ఏ విధంగా పాడైపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అందులో భాగంగానే ఇంతకుముందు సోషల్ మీడియాని ఫాలో అవుతూ కుటుంబాలు ఏ విధంగా పాడైపోతున్నాయి అనే విషయాన్ని గ్రంథం నుంచి చూపించాను. ఈ సమయమందు మరొక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. మనసు కట్టుకొని ఉన్నటువంటి మగువ ఏ విధంగా కుటుంబాన్ని గొప్పగా చేసుకుంటుంది, లేదు మనసు కట్టుకోకుండా అంటే దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా విశ్వాస వీరురాలు కాకుండా ఉన్నటువంటి స్త్రీ తన యొక్క కుటుంబాన్ని ఎలా పాడు చేసుకుంటుంది అనే విషయం చూస్తున్నాం. అందులో భాగంగానే ఈ సమయమందు ఒక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. అది ఏంటి అంటే, ఈ దినాలలో అనేక మంది ఈ యొక్క స్పీడ్ టెక్నాలజీలో, ఈ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీలో, ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఈఎంఐ టెక్నాలజీ, ఇది ప్రతిదీ ఏది కావాలన్నా ముందుగా కొనేసుకోవడం, తర్వాత అప్పులు చేసి అప్పులు కట్టుకోవడం అనేది చాలా సింపుల్గా జరిగిపోతే ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసేది ఏంటంటే, ఏ వస్తువు కావాలన్నా ముందు కొనేసుకుందాం, ఎందుకంటే ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్న అనేక కంపెనీలు ఉన్నాయి, ముందుగా మనకి ఇచ్చేస్తారు, ఆ తర్వాత వడ్డీతో సహా వసూలు చేస్తారు. తప్పు వాళ్ళది లేదండి, ఎందుకంటే తీసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి. అలా జరుగుతుంది. ఇది ఎంతవరకు దారి తీస్తుంది అనే విషయాన్ని మనం ఆలోచించేద్దాం. ఈ సమయం మనం తెలుసుకునే విషయం ఏంటంటే, డబ్బు, దాని మీద ఉన్నటువంటి ఆశ, ఆ డబ్బు ఆశ అనేది ఇంకా ఎక్కువైపోతే ఏమవుతుందంటే అప్పులు అనేటివి చేయాల్సి వస్తుంది. ఆ అప్పుల వల్ల తిప్పలు అనేటివి పడాల్సి వస్తుంది, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటి గురించి మనం ఆలోచించేద్దాం. డబ్బు ఆశ, అప్పులు తిప్పలు, అప్పులు సమస్యలు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనము దేవుని యొక్క కృపను బట్టి సృజించబడ్డాం. యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరలోకమందున్నటువంటి దేవునికి కుమారులుగా కుమార్తెలుగా చేసుకోవడానికి జగత్తు పునాది వేయబడక మునిపే ప్రణాళిక రచించినటువంటి దేవుడు సమస్తాన్ని మన కొరకు సిద్ధపాటు చేసి ఈ యొక్క లోకంలో, ఈ యొక్క భూమి మీద అన్నీ మన కోసం సిద్ధపాటు చేసి తర్వాత మనల్ని చేశాడు తప్ప మనల్ని చేసి మన కోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ చేయలేదు. సమస్తాన్ని దేవుడు సిద్ధపాటు చేశాడు, ఇది వాస్తవం. కానీ దేవుడు సిద్ధపాటు చేయనటువంటి దాన్ని నువ్వు ఎత్తుక్కుంటున్నావు, ఇది తప్పు. మనము పరిశుద్ధ గ్రంథం నుంచి తిమోతికి రాసినట్టు మొదటి పత్రిక 6వ అధ్యాయం 17 వచనం నేను చదువుతాను చూడండి. 17, 18, 19 చదువుకున్నాం. ఇక మందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మిక ఇంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఇంచుడిని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఇహమందు ధనవంతులైన వారు, ఎక్కడండి? ఈ లోకమందు ధనవంతులైనటువంటి వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మకం ఉంచాలి. ధనము మీద కాదని నమ్మకం ఉంచాల్సింది, డబ్బు మీద కాదు నమ్మకం ఉంచాల్సింది. మనకు అవసరం డబ్బు, ప్రతి ఒక్కరికి అవసరం, అది లేకపోతే ఏం జరగదు. దాని కొరకు మనం ఉద్యోగం చేస్తున్నాం, అది తప్పు కాదు, మన బాధ్యత. పురుష లక్షణ ఉద్యోగం అంటారు కదా బైబిల్ భాషలో చెప్పాలంటే. దాన్ని ఎలా చెప్పాలంటే, పనివాడు జీతానికి పాత్రుడు. అవును, మనము కష్టపడి ఉద్యోగం చేస్తాం, వ్యాపారం చేస్తాం, దాని వలన జీతం రాబడి తీసుకుంటాం, ఇది సక్రమము, తప్పు కాదు. కానీ దాని మీద 100% ఫోకస్ పెట్టి నువ్వు ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి, ధనము అని గిరి గీసుకొని దాని చుట్టూ నువ్వు 360 డిగ్రీస్ యాంగిల్స్ తిరుగుతూ ఉంటావు, అది తప్పు. దాని వలన నీ ఆశ అత్యాశ అయిపోతుంది. ఏమైపోతుంది? నీ ఆశ అత్యాశ అయిపోతుంది.
లేదు, నువ్వు ధనాన్ని సంపాదించాలని వేటలో పడ్డావు, నువ్వు కుటుంబానికి సమయం ఇవ్వట్లేదు, కుటుంబం పోషణ చూసుకోవట్లేదు, ధనం సంపాదించిన కసితో ముందుకు వెళ్తున్నావు. కానీ కుటుంబంలో పరిస్థితులన్నీ సర్దుబాటు అవ్వాలి. దానికోసం ఏం చేస్తావు? అప్పులు చేసి కుటుంబానికి అవసరమైనటువంటి అన్నీ చూస్తావు. లేదా ఇంకా వస్తువులు కావాలంటే ఈఎంఐ రూపంలో తీసుకొని నువ్వు నీ కుటుంబంలో పెడతావు. తర్వాత ఏమవుతుంది? ఆ ఈఎంఐలు కట్టడానికి మళ్ళీ అప్పులు చేస్తావు, ఆ అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేస్తావు. అలా సమస్య పెరిగి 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 పెద్దదైపోతుంది తప్ప తగ్గట్లేదు. ఈ సమస్య పెరిగి పెద్దదై పెద్దదై పెద్దదైన తర్వాత దానివల్ల నీకు మనశ్శాంతి కూడా కోల్పోతున్నావు. అందుకే ఇక్కడ గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, ఇక ముందు ఉన్నటువంటి ధనం మీద నువ్వు ఫోకస్ పెట్టద్దు. సమస్తాన్ని ఇచ్చినటువంటి దేవుడు అంటే ధారాళముగా నీకు ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన యందు నువ్వు నమ్మకం ఉంచు. ఈ లోక ధనమందు నువ్వు నమ్మకం ఉంచొద్దు. ఈ లోకంలో నువ్వు ధనాన్ని సంపాదించుకొని బీరువాలో పెడితే చిమ్మెట్లు కొట్టేస్తాయి, చెదలు పట్టేస్తాయి, దొంగలు దొంగిలించుకొని పోతారు. కానీ నువ్వు పరలోకమందు ధనం కూర్చుకుంటే అది ఎప్పటికైనా నీకు ఉపయోగపడుతుంది తప్ప అక్కడ అది పాడవదు. అదండి ఇక్కడ చెప్తుంది. తర్వాత చూడు 18వ వచనంలో, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలంలో ఒక మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తన ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవాలని వారికి ఆజ్ఞాపించుము. నువ్వు మంచి ధనాన్ని నువ్వు సంపాదించుకుంటే ఇతరులకి నువ్వు దాంట్లో పాలిచ్చేవాడివై ఉండాలి. నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇతరులకు డబ్బు ఇవ్వాలంటావేమో, దాన్ని సంపాదించే మార్గం వస్తే చాలు, చెప్తే చాలు, అది మంచి మార్గం అయి ఉంటే. చెడు నువ్వు బోధించొద్దు, చెడు నువ్వు ప్రోత్సహించొద్దు, చెడు ఇతరులకు చెప్పొద్దు. కానీ మంచిని బోధించు, మంచిని ప్రోత్సహించు, మంచిని ఇతరులకు తెలియచేయి. వీటన్నిటికంటే మించి ధనము మీద నీ ఫోకస్ తగ్గించు. సమస్త కీడులకు మూలం ధనం. ఇది జగమెరిగినటువంటి సత్యం, అందరూ చెప్పేటువంటి మాట. సమస్త కీడులకు మూలము ధనము. మన అవసరాలు తీర్చడానికి అవసరమైనంత వరకు ధనాన్ని మనం సంపాదించుకోవడం తప్పు కాదు, తప్పు లేదు. కానీ ధనమే గురిగా మనం పరిగెత్తకూడదు. దాని వలన అప్పులు చేయాలి, అప్పుల వలన తిప్పలు పడాలి, ఆ తిప్పల వలన సమస్యలు పెరిగి పెద్దవుతాయి. దాని ద్వారా శాంతి సమాధానం పోతుంది. అప్పుడు నువ్వు కుటుంబానికి సమయాన్ని కేటాయించలేవు. ఆ ఎఫెక్ట్ పిల్లల మీద పడుతుంది, నీ భార్య మీద పడుతుంది, తల్లిదండ్రుల మీద పడుతుంది. తద్వారా కుటుంబం చిన్న భిన్నమై విచ్ఛిన్నమైపోతుంది.
నేను చెప్పేది అర్థమవుతుంది కదండి. నేను ధనాన్ని సంపాదించదని చెప్పట్లేదు. ఉద్యోగం చేస్తున్నా మంచిదే, దాన్ని తప్పని చెప్పట్లేదు. ఎందుకంటే మనం బ్రతకడానికి కావాలి కాబట్టి అది తప్పు కాదు. అంతకు మించి ఆశ అత్యాశ అయినప్పుడు సమస్యలు పెరిగి పెద్దవైపోతాయి. తద్వారా నువ్వు మనశ్శాంతి లేకుండా ఉంటావు. అందుకే గ్రంథం ఏం చెప్తుందంటే, సమస్తమును ధారాళముగా దయచేయగలిగినటువంటి దేవుడు నాడు, ఆయన మీద నువ్వు నమ్మకముంచు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు గ్రంథం చెప్పినట్టుగా లేకపోతే ఇక్కడి నుంచి అయినా ఆలోచన చేయి, మారు, దేవునికి లోబడు. దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని గుర్తిరిగి దేవునికి ప్రార్థన పూర్వకంగా వెళ్తే సమస్తము దయచేయగలిగినటువంటి మన యొక్క దేవుడు శక్తిమంతుడు. కాబట్టి మీరందరూ యొక్క విషయాన్ని ఆలోచించాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. వందనాలు.